నెలలు అవుతుంది. సూపర్ 6 అని చెప్పారు. పథకాలు ప్రజలకు ఏ విధంగా అందుతున్నాయి?
ఏమి ఇవ్వాల, ఏమందుతున్నాయి? ఏమి ఇవ్వట్లేదు, ఎవరికి ఏం లేదు. అందుకే ఏమీ రావట్లేదు, ఏమి ఇవ్వట్లేదు కూడా. ఏమిచ్చాడు? అమ్మఒడి ఇచ్చాడా? లేకపోతే ఆడవాళ్ళకి 1500 ఇచ్చాడా?
1500.
ఏమి ఇచ్చాడు? ఏమి ఇవ్వాలి. ఈ ప్రభుత్వం వచ్చాక అసలు ఏమి ఇవ్వలేదు.
నిత్యావసర సరుకులు గతానికి ఇప్పుడు ఏ విధంగా తేడా ఉన్నాయి?
ఎందుకు అయ్యి రేట్లు పెరిగినాయిగా, అయ్యి రేట్లు పెరిగినాయి.
తగ్గిస్తా ఉన్నారు అధికారంలోకి వచ్చాక.
ఏం తగ్గిస్తామన్నారు? ఏం తగ్గిలా, అయ్యి రేట్లు పెరిగిపోయినాయి బాగానే. కరెంటు బిల్లు ఇంకా పెంచేశాడు. పెన్షన్ అన్నాడు, కరెంటు బిల్లు పెంచేశాడు. అది పరిస్థితి. మరీ దారుణంగా వచ్చేస్తుంది కరెంటు బిల్లు. ఈ ప్రభుత్వం వచ్చాక అసలు ఏం లేదు. జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడే బాగుంది. అదే అసలు ఆయన ఇచ్చిన పథకాలు ఈయన ఒక్కటి కూడా ఇవ్వలేదు. ఆ గ్యాస్ డబ్బులు అన్నాడు, కొంతమందికి పడి కొంతమందికి పడలేదు. చెప్పాలంటే చాలా ఉన్నాయి కానీ అది
మరి విద్యా వ్యవస్థ గతంలో ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది?
ఏముంది? ఏది విజయ స్కూల్లో ఏమున్నాయి?
విద్యా వ్యవస్థ స్కూళ్ళు.
స్కూల్లో ఏం లేదు. వాళ్ళకి ఇస్తానని పాపం వాళ్ళకి ఇవ్వలేదు. ఫీజులు కట్టుకోలేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు పిల్లలు. ఆ తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు ఏం లేదండి. ఈ ప్రభుత్వం వచ్చాక ఇంతవరకు ఒక పథకం అంటూ ఏమి ఇవ్వలేదు. అంతకు మించి ఏమి వేస్ట్. ఇంకా
మరి మిర్చి రేట్లు నిన్న చూసాం 10,000 11,000 అన్నారు. రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది?
రైతులు మరి దారుణంగా మిర్చి రేటు బాగా ఇదైపోయింది. నిన్న జగన్ వెళ్ళి మాట్లాడాడు, అసలు మిర్చి రేటు బాగా తగ్గిపోయింది, రైతులు పాపం వాళ్ళకి గిట్టుబాటు ధర కూడా రావట్లేదు. అదే మరి ఏం చేస్తాం, ఈ ప్రభుత్వమే ఆలోచించాలి ఇంకా దాని గురించి.
మరి పథకాలు ఇవ్వకపోతే లోకేష్ కాలర్ పట్టుకోమన్నారు. ప్రజలు ఏ విధంగా చర్చ జరుగుతుంది?
పట్టుకోమన్నాడు, కాలర్ పట్టుకోండి అని అన్నాడు. ఇప్పుడు మరి ఎవరు పట్టుకోవాలి కాలరు? వీళ్ళందరూ పట్టుకోవాలిగా. మరి వాళ్ళకి తెలియదా కాలర్ పట్టుకో, అన్ని పథకాలు ఇస్తాం, 6 అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, ఏమీ ఇవ్వలేదు. అదే వేసారు, మరి వాళ్ళు వేసారు, ఇప్పుడు వాళ్ళకే ఇది అయిపోయిందిగా వేసిన వాళ్ళకి.